స్వతంత్ర సమరయోధులు, భారతరత్న, భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మాత్యులు, మహనీయులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి నవంబర్ పదకొండవ తేదీన నిర్ణయించడం జరిగింది. మరి స్టేట్ వైడ్ ప్రోగ్రాం కూడా గుంటూరు నగరంలో మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో జిమ్ఖానా ఆడిటోరియంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరుగుతున్నది. మరి అనివార్య కారణాల వల్ల నిన్న ఏదైతే లోకల్ బాడీస్కు సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు సంబంధించిన షెడ్యూల్ రావడము, మరి నిన్నటి నుంచే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రావడం వల్ల మరి ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ని వయలేట్ చేసే కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కాబట్టి దాన్ని మనమందరం కూడా అనుసరించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆ ప్రోగ్రామ్ని కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. మరి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలకు, మరి అదేవిధంగా ఎవరైతే ఈ ఫంక్షన్కు ఇన్వైటీస్ ఉండారో వాళ్ళకందరికీ కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మరి వాళ్ళ చరి వాళ్ళకు అసౌ అసౌకర్యానికి గురైన వాళ్ళకందరికీ కూడా మరొకసారి మేమందరం కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే అవార్డీస్ ఉండారో మౌలానా నేషనల్ అవార్డు వాళ్ళకు ఒకరికి రావడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ హక్ అబ్దుల్ హక్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా తొమ్మిది మందికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిపోయిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వాళ్ళకందరికీ కూడా అవార్డు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఎవరైతే అందరికి కూడా మెసేజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి వాళ్ళందరికీ కూడా ఎవరికైతే అసౌకర్యానికి గురైన వాళ్ళకందరికీ నేను మన్నించమని కూడా వాళ్ళకందరికీ కూడా కోరుకుంటూ, మరి రాబో రోజుల్లో మరి మా ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి మైనార్టీలకు సంబంధించి మరి అనేక కార్యక్రమాలు కూడా ఈరోజు చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అవన్నీ కూడా కొనసాగిస్తూ మరి రాబో రోజుల్లో కూడా మైనార్టీలకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. మరి దానికి అదేవిధంగా భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా సప్లాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఏ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏ విధంగా సప్లాన్ ఉందో మరి అదే తరహాలో మైనార్టీలకు కూడా సప్లాన్ తీసుకురావాలని చెప్పి మరి క్యాబినెట్ కూడా దానికి అప్రూవల్ కూడా చేయడం జరిగింది. మరి త్వరలోనే చట్టం రూపంలో అది కూడా చేయడం జరుగుతుంది. తద్వారా ఈ రాష్ట్రంలో ఉండే మైనార్టీలకు సంబంధించిన సమగ్రాభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి మరి అలా రాబో రోజుల్లో అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రేపు నవంబర్ పదకొండవ తేదీ జరగబోయే మౌలానా అబుల్ అబుల్ కలాం ఆజాద్ గారి ఏదైతే జయంతి ఉత్సవాలు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా నిర్వహించమని కూడా కోరడం జరిగింది. ఎక్కడైతే ఎన్నికల కోడ్ ఉంటుందో మరి అక్కడ అధికారులు చేపట్టడం జరుగుతుంది. ఎక్కడైతే ఎన్నికల ఎన్నికల కోడ్ లేదో మరి ఆ ప్రాంతంలో అక్కడ ఉండే ప్రజాప్రతినిధుల్లో ప్రజాప్రతినిధుల్లో కలుపుకొని మరి జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ప్రోగ్రాం ఎంతో ఘనంగా నిర్వహించుకోమని కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ ప్రోగ్రాం కొనసాగుతుందని కూడా ప్రజలకందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
కాలేజీలో అబ్దుల్ కలాం ఆజాద్ గారికి సంబంధించి జయంతి వేడుకలు ఎంతో ఘనంగా చేద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ ఎలక్షన్ రావటం, కోడ్ రావటం వలన మరి విరమించుకోవడం జరిగింది. మరి రేపు నెక్స్ట్ వచ్చే నెలలో మరి ఆ కోడ్ అయిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమం పెట్టుకొని, అంటే ఈ అవార్డ్స్ కార్యక్రమం పెట్టుకుని అప్పుడు చేద్దాం అనుకున్నాం. ఏదేమైనా సరే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టి మైనార్టీల జీవితాలు వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారో అదేవిధంగా మైనార్టీలకు సంబంధించి వాళ్ళ జీవితాలు వెలుగు నింపడానికి అనేక కార్యక్రమం చేపట్టి రాబోయే కాలానికి కూడా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మైనార్టీలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు.